Hello friends, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు వీడియోలో మనం ఇలా మ్యాంగోస్తో జ్యూస్ని రెడీ చేసి ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దాం. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఇన్స్టెంట్గా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇలా మామిడికాయలను తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసేసుకొని బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇలా చూపిస్తున్నట్టు లైట్ తీగ పాకం వచ్చాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ని యాడ్ చేసుకొని కాసేపు మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ మ్యాంగో పీసెస్ కూడా మంచిగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి కాస్త చల్లారాక ఇలా మిక్సర్ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ మ్యాంగో పల్ప్ అంతా ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని డైల్యూట్ చేసుకొని చిల్లుడు వాటర్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.